అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, అక్టోబర్ పదిహేను. ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన యెడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. రోమా ఆరు ఐదు. హెబ్రీ ఆరు రెండులో బాప్తిస్మముల గురించిన బోధన గురించి చదువుదుము. అక్కడ బాప్తిస్మములు అని ఎందుకు రాయబడెను? మనము తిరిగి జన్మించినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా ఒక్క శరీరంలోనికి బాప్తిస్మం పొందితిమి. అది మొదటి బాప్తిస్మం. ఎలాగనగా యూదులమైనను, గ్రీసు దేశస్థులమైనను, దాసులమైనను, స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మం పొందితిమి. మొదటి కొరింథీ పన్నెండు పదమూడు. రెండవది నీటి బాప్తిస్మం. బైబిల్లో బాప్తిస్మము అను మాట నింపుదల, సంపూర్ణత కొరకు ఎప్పుడునూ వాడబడలేదు. బాప్తిస్మము అనగా కడుగుట, లేక ముంచుట, లేక స్నానం చేయుట అని అర్థం. మనము స్నానం చేసినప్పుడు శరీరమంతయు శుద్ధి చేసుకుందుము లేదా కడుక్కుందుము. ఒకవేళ మన చేతులు పాదములు కడుక్కునేలా అది స్నానం కాదు. అదేవిధంగా బాప్తిస్మమందు మనము నీటిలో ముంచబడుట ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు మన పాపములన్నింటినీ సంపూర్ణముగా కడిగివేసెనని సాక్ష్యమిచ్చుదుము. రెండవదిగా బాప్తిస్మము ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణ, భూస్థాపన, పునరుద్ధానములలో మన ఐక్యతను వెల్లడి చేయుదుము. క్రీస్తు యేసులోనికి బాప్తిస్మం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మం పొందితిమని మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గల వారమైన యెడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. రోమా ఆరో అధ్యాయము మూడు నుండి ఐదు వచనములు. మనము రక్షణ పొందినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తు యొక్క శరీరంలోనికి బాప్తిసం పొందితిమి. అనగా ఆయనతో ఏకమైతిమని ఇంతకు మునుపే చూస్తుమి. మనము ఆయన శరీరంలోని అవయవములుగా అవుదుము మరియు మనలో ఆయన జీవము ప్రవహించనారంభించును.
ఆయన మన సృష్టికర్త. ఆయన మనకు తన జీవమునిచ్చెను. మరొక మాటలో చెప్పవలనన్నా మన జీవము ఆయన యందున్నది. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. యోహాను సువార్త ఒకటి నాలుగు. అందుచేతనే ఆయన మరణించినప్పుడు మనము ఆయనతో కూడా మరణించితిమి. ఆయన పాతి పెట్టబడినప్పుడు మనము పాతి పెట్టబడితిమి. ఆయన తిరిగి లేచినప్పుడు మనం కూడా ఆయనతో తిరిగి లేచితిమి. ప్రభు అయిన యేసుక్రీస్తుతో మన ఐక్యతను ఈ రీతిగా వివరించవచ్చును. ఒక స్త్రీ శిశువును కనబోచున్నప్పుడు మరణించిన ఎడల ఆమె గర్భములోని శిశువు కూడా మరణించును. ఆమె పాతి పెట్టబడినప్పుడు శిశువు కూడా పాతి పెట్టబడును. ఒకవేళ ఏదైనా అద్భుతము ద్వారా ఆ స్త్రీ తిరిగి బ్రతికిన ఎడల ఆమె గర్భంలోని శిశువు కూడా తిరిగి బ్రతికించబడును. మన జీవము ప్రభు అయిన యేసుక్రీస్తునందున్నది. అందుచేతనే మనము ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానములలో ఐక్యపరచబడితిమి. మన ప్రభుతో అట్టి ఐక్యతను వెల్లడి చేయుటకు మనము బాప్తిసం పొందితిమి. Praise the Lord.